రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ జన్మదిన వేడుకలు ఆదివారం నలభై ఏడో డివిజన్ చిట్టినగర్ కుండల మార్కెట్ వద్ద బీజేపీ ఎస్సీ మహిళ ఆకారపు విజయకుమారి, యలకల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పేదలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ హాజరై కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ చిట్టినగర్ నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది మండల అధ్యక్షులు దేవిన హరిప్రసాద్ మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ పార్టీలో కార్యకర్త స్థాయి నుంచి పార్టీ అధ్యక్షుని స్థాయికి ఎదిగిన నాయకుడని ప్రశంసించారు. ఆయన నాయకత్వంలో రాష్ట్రంలో బీజేపీ మంచి ప్రగతి సాధిస్తుందని అన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ నాయకత్వంలో బీజేపీ పట్ల ప్రజలు ఆకర్షితులవుతున్నారని చెప్పారు. మాధవ్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు అవ్వారు బుల్లబ్బాయి, పోతిన బేసికంటేశ్వరుడు, రాయన ప్రవీణ్, బెవర మురళి, ఉమాకాంత్, పైలా సురేష్, జేజుబాబు, నాగమణి, మాధవ్, దుర్గారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం. నలభై ఏడవ డివిజన్ ఆకారపు విజయకుమారి నా పేరు. మా మండల అధ్యక్షులు హరిప్రసాద్ గారు. మరి నలభై ఏడవ డివిజన్ లో ఈరోజు మాధవ్ గారి స్టే పివిఎన్ మాధవ్ గారు స్టేట్ అధ్యక్షులు. మరి మాధవ్ గారి పుట్టినరోజు ఈ రోజు మేము జరుపుకుంటున్నాం ఇక్కడ నలభై ఏడవ డివిజన్ లో మా బీజేపీ పార్టీ. మరి కొత్తగా ఎన్నికైన మాధవ్ గారు ఆ కనకదుర్గమ్మ ఆశీస్సులు, మరి ఏడుకొండల స్వామి ఆశీస్సులు ఎలవేళ ఆయనకు ఉండాలని, ప్రజల్ని పార్టీని ముందుకు తీసుకెళ్లాలని, ప్రజల్ని దగ్గరికి మూవ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము బీజేపీ పార్టీ తరఫున. మరి ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో మరెన్నో జరుపుకోవాలని ఆశపడుతున్నాము. మరి వచ్చిన మా బీజేపీ జోజిబాబు గారు కానీ, ముఖ్య అతిథిగా అడ్డూరి శ్రీరామ్ గారిని మేము ఆహ్వానించాము. అడ్డూరి శ్రీరామ్ గారు వచ్చారు కేక్ కటింగ్ కి. మరి బీజేపీ పార్టీ తరఫున ఇక్కడ యలకల అనిల్ గారి ఆధ్వర్యంలో, విజయకుమారి గారి ఆధ్వర్యంలో ఈ రోజు నలభై ఏడవ డివిజన్ లో కేక్ కటింగ్ జరిగింది. మరి దీనికి మా బీజేపీ పార్టీ అధ్యక్షులు మరి హరిప్రసాద్ గారు కూడా రావటం జరిగింది. అలాగే మరి ఉన్న మా ఆవాల బుల్లబ్బాయి గారు కానీ, మరి ఇలాగ మా జ్యోతిబాబు కానీ, మరి మాధవ్ గారు కానీ, అప్లాచారి గారు కానీ, పవన్ గారు కానీ, ఇలాగా బాయ్ శంకర బాయన్ శంకర్ గారు కానీ, ఇలా మా బీజేపీ పార్టీ వాళ్ళు ఇలాగా కేక్ కటింగ్ అనే రాత్రి అనుకున్నాము. ఈ రోజు డివిజన్ లో వెంటనే స్పందించి కేక్ కటింగ్ కి మేము అందరం ఇక్కడ హాజరయ్యాము. మరి మాధవ్ గారికి దేవుడి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని నేను ఒక దళిత మహిళగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
భారత్ మాతాకి జై.
జై భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై.
ఈరోజు
భారత్ మాతాకి.
జై. అందరికీ నమస్కారం. ఈరోజు చిట్టినగర్ మండలంలో నలభై ఏడో డివిజన్లో ఆకారపు విజయకుమారి, యలకల అనిల్ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర అధ్యక్షులు బీజేపీ ఆయన జన్మదిన వేడుకలు చిట్టినగర్ నలభై కుండల మార్కెట్ దగ్గర చేయడం చాలా సంతోషదాయకం. ఆయన పార్టీలో ఒక సంఘ కార్యకర్త, బడుగు బలహీన ఆశాజ్యోతి, మంచి వ్యక్తి అయినా ఇక ఈ రాష్ట్రానికి ఒక మంచి వ్యక్తిని రాష్ట్ర అధ్యక్షుడు చేయడం మనందరికీ కూడా కార్యకర్తలు అందరూ కూడా మంచి ఉత్సాహంగా చాలా సంతోషపడుతున్నారు. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ముగ్గు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారు, మరి అలాగే అవార్ బుల్లబ్బాయి గారు, మరి బేస్ కంటేశ్వరరావు గారు, అలాగే మరి పైలా సురేష్, దేవర మురళీకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. రా రాయన ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో నలభై ఆరో డివిజన్లో కార్యక్రమం చాలా చక్కగా చేయడం జరిగింది. ఈ ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు బాగా కలిగించి అలాగే కార్యకర్తల అండదండలుగా నిలబడే వ్యక్తి మన పివిఎన్ మాధవ్ గారు. ఆయన ఆరోగ్య ఆయురారోగ్యాలతో ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. ఆయన భగవంతుడు ఇంకా మరింత ఆరోగ్యాన్ని ఇచ్చి పార్టీకి మరింత కృషి చేస్తారని మేము అందరూ కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.